హలో, ఈరోజు మేమైతే వైజాగ్ Zoo కి వెళ్ళామండి పిల్లల్ని తీసుకొని. సో కొంతసేపు యానిమల్స్ అన్నిటిని చూసినట్టు ఉంటుంది కదా అని వెళ్ళాము. వాళ్ళైతే బుక్స్లో చాలా యానిమల్స్ని చూస్తూ ఉంటారు కదా, రియల్ లైఫ్లో చూస్తే వాళ్ళు చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అవుతారని తీసుకెళ్ళాం. ఇది వైజాగ్లో ఉన్న ఇందిరాగాంధీ జువలాజికల్ పార్క్ అండి. ఇక్కడేమో టికెట్ వచ్చేసరికి అడల్ట్స్కి ఏమో సెవెంటీ రూపీస్, చైల్డ్ వచ్చేసరికి ఫోర్ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళందరికీ కూడా థర్టీ రూపీస్ ఉంటుంది. ఇక్కడ మా పాపే తీసుకెళ్ళి టికెట్ చూపిస్తుంది. వాళ్ళు అవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, అందరితో ఎలా ఇంటరాక్ట్ అవుతున్నాం ఏంటో. ఫస్ట్ అయితే బ్లాక్ స్వాన్ ఉంది ఎంట్రన్స్లో. నెక్స్ట్ ఇక్కడ రైనోసరస్ ఉంది, ఇక్కడ వాటర్లో రైనోసరస్ ఉంది. సో పిల్లలు దాన్ని చూసి చాలా ఎంజాయ్ చేశారు. నెక్స్ట్ ఎలిఫెంట్స్ ఉన్నాయి అక్కడ. వాటికి మేము వెళ్ళేసరికి స్నానం చేయిస్తున్నారు. వైజాగ్ జూ పార్క్లో ఏంటంటే జూ పార్క్తో పాటు పిక్నిక్ కూడా బెస్ట్ స్పాట్ అని చెప్పొచ్చు. కార్తీక మాసంలో మనం పిక్నిక్స్ ప్లాన్ చేసుకుంటాం కదా, అలాంటప్పుడు కానీ నార్మల్ టైంలో కూడా ఫ్యామిలీతో వెళ్ళేటప్పుడు స్పెండ్ చేయడానికి బాగుంటుంది. ఇక్కడ చిన్న చిన్న హట్స్లా ఉంటాయి. మా పిల్లలు ఇక్కడ కూర్చోడానికి బాగుంది కదా, అక్కడ కొంతసేపు యానిమల్స్ని చూసిన తర్వాత మళ్ళీ అక్కడ కూర్చొని కొంచెం టైం స్పెండ్ చేశారు. మళ్ళీ స్టార్ట్ చేసాం చూడడం. ఇక్కడ మంకీస్లోనే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మంకీస్ ఉన్నాయి. సో ఇక్కడ అవి ఎంత యాక్టివ్గా ఆడుకుంటున్నాయో అది చూసి మా వాళ్ళు కూడా జంప్ చేయడం స్టార్ట్ చేశారు. ఇక్కడ ఒక టైర్లా ఉంది, ఆ టైర్ని పట్టుకుని మంకీ ఊగుతూనే ఉంది చాలా టైము. ఈ జూ పార్క్ అంతా నడవడం చాలా డిస్టెన్స్ ఉంటుంది. సో నడవగలిగిన వాళ్ళు నడవచ్చు, లేదు అంటే మనకి అక్కడ వెహికల్స్ కూడా ఉంటాయి. వాటిలో మనం ట్రావెల్ చేస్తూ వెళ్తే మనకి కరెక్ట్గా ఎక్కడైతే యానిమల్స్ ఉంటాయో అక్కడ ఆపి చూపించి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ తీసుకొని వెళ్తారు. సో మేమేంటంటే వెహికల్ ఆఫ్ చేసుకోలేదు, పిల్లల్ని తీసుకొని కొంచెం టైం వాళ్ళు నడుస్తూ వాళ్ళు అలా జంప్ చేస్తూ వెళ్తూ ఆడుకుంటూ వెళ్తూ మేము అలానే వెళ్ళాము. ఇక్కడ ఇదైతే మంకీలోనే ఇంకొక వేరే టైప్ ఆఫ్ మంకీ, చిన్నగా ఒక్కటే ఉంది. నెక్స్ట్ అక్కడ ఒక ఐస్ క్రీమ్ చూశారు. వాళ్ళందరూ తినడం చూసి, పిల్లలందరూ తినడం చూసి సో వాళ్ళు కూడా కొనమంటే తీసుకున్నాము. మళ్ళీ కొంచెం టైం ఎంగేజ్ అయింది, అక్కడ కూర్చొని ఆడుకుని తినేసి మళ్ళీ చూడడం స్టార్ట్ చేసాము. ఇది వైల్డ్ డాగ్ అంట అక్కడ. సో డాగ్లోనే వైల్డ్. ఇది హైనా, ఒక లైన్లా ఉంది. ఆ లైన్లోని కంప్లీట్గా పరిగెడుతూనే ఉంది. మేము వెళ్ళేసరికి వాటికి ఫీడ్ ఇచ్చినట్టున్నారు. నెక్స్ట్ ఇది టైగర్. ఫస్ట్ టైం ఇది టైగర్ని చూడడం, ఇంత దగ్గర నుంచి చూడడం. మేము ట్వెల్వ్కి వాక్ చేయడం స్టార్ట్ చేసాము. టోటల్ జూ అంతా చూడడానికి మాకు త్రీ అయింది. చాలా ఓల్డ్ ట్రీస్ అన్నీ ఉంటాయి అక్కడ. ఇక్కడ చెట్టు చూస్తే అసలు ఎంత ఓల్డ్ మర్రి చెట్టు కిందకొచ్చి పడుతూ ఉన్నాయి. అలాంటి ట్రీస్ చాలా ఉన్నాయి. నెక్స్ట్ ఇది వైట్ టైగర్కి వెళ్ళాము. వైట్ టైగర్స్ ఇక్కడ ఒక టూ ఉన్నాయి. ఆ టూని దగ్గర నుంచి చూసి అక్కడ మేము ఆగి పిల్లలకు లంచ్ కొంచెం తినిపించాను. చూస్తూ లంచ్ తినేశారు. ఇక్కడ జూలో మరీ అంత చూడడానికి ఎక్కువ యానిమల్స్ ఏమీ లేవు, అన్నీ ఒక్కొక్కటే ఉన్నాయి. ఒకప్పుడైతే చాలా ఎక్కువ యానిమల్స్ ఉండేవి, ఇప్పుడు తగ్గిపోయాయి బాగాను. ఇక్కడ మా వాడైతే తింటూ ఒక రాక్ని పట్టుకొని బాహుబలి స్టైల్లో తోయడానికి ట్రై చేస్తున్నాడు. చాలా టైం ఆడుకున్నారు అక్కడ. ఇవన్నీ మన ఇంటి దగ్గర అయితే చూడడానికి అవ్వదు కదా. నెక్స్ట్ ఏమో బర్డ్స్ ఉన్నాయి ఇక్కడ, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బర్డ్స్ ఉన్నాయి. అవి కూడా చాలా తగ్గిపోయాయి. అక్కడ వాటన్నిటిని బయటకు రాకుండా ఉండడానికి ఒక గ్లా మెష్ మెష్ ఒకటి వేసేసారు. తర్వాత గ్లాస్ ఒకటి వేసేసారు. సో అవి షూట్ చేసేసరికి అంత నీట్గా రాలేదు. బర్డ్స్లోనే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బర్డ్స్ ఉన్నాయి, కానీ ఇవన్నీ ప్యారెట్స్, డిఫరెంట్ కలర్ ప్యారెట్స్ ఉన్నాయి. ఒకప్పుడైతే మేము వెళ్ళేటప్పుడు మాట్లాడే ప్యారెట్స్ కూడా ఉండేవి, ఇప్పుడు అలా ఏం లేదు. సో ఎంత చక్కగా కూర్చొని తింటుందో, వాటర్ తాగుతుందో. డిఫ్ ఇక్కడ కలర్ ఆ ప్యారెట్ని చూసేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక్కడ కొంచెం టైం స్పెండ్ చేసి మళ్ళీ గ్యాప్ తీసుకున్నాం. సో గ్యాప్ తీసుకుంటూ గ్యాప్ తీసుకుంటూ అంతా కవర్ చేసాం. కానీ ఇంకా కొంచెం మిస్ అయిపోయాయి. ఎక్కడ జిరాఫీ కనిపించలేదు. స్టార్టింగ్లో ఎక్కడో ఉండిపోయి ఉంటుంది, అదొకటి మిస్ అయింది. నెక్స్ట్ కొన్ని దగ్గరలో అయితే ఖాళీగా ఉన్న యానిమల్స్ లేకుండా. జూలో ఎక్కడ పీకాక్ అయితే కనిపించలేదు. బర్డ్ సెషన్లో only parrots, different colour parrots, macaw, ఈ రెడ్ అండ్ గ్రీన్, తర్వాత yellow green, different different colour parrots ఉన్నాయి. ఇక్కడ ప్యారెట్కి అయితే కోకోనట్ తీసి పెట్టారు. నెక్స్ట్ ఇది న్యాచురల్గా ఉన్న పుట్టలు ఉంటాయి కదా, మనకైతే ఊర్లో కనిపిస్తూ ఉంటాయి, అవి కూడా జూలో అక్కడక్కడ ఉన్నాయి. నెక్స్ట్ బేర్ని చూసాము, బేర్ ఒక్కటే ఉంది. ఇక్కడేమో పిల్లలు ఒక స్టేజ్లో ఉంటే కొంచెం టైం మా పాప బాబు అక్కడ డ్యాన్స్ చేస్తుంటే మేము కొంచెం రిలాక్స్ అయ్యాము. పిల్లలు ఆడుకోవడానికి పెద్దగా పార్క్ అయితే ఏం లేదు, ఒక చిన్న స్లైడ్, సీసా అవి ఉన్నాయి. తర్వాత ఇది నీటి ఏనుగు, దాన్ని చూసాము, చాలా దగ్గర నుంచి చూసాము. ఒక్కసారి అరిస్తే అసలు ఎంత పెద్దగా ఓపెన్ చేసిందో, ఎంత వైడ్గా ఓపెన్ చేసిందో అది చూసి చాలా భయపడ్డాం. నెక్స్ట్ వచ్చి ఇక్కడ బటర్ఫ్లై పార్క్ అని ఉంది. చాలా బటర్ఫ్లైస్ ఉంటాయేమో అని బయట నుంచి చూసి ఎక్సైట్మెంట్తో లోనికి వెళ్తే ఫుల్ క్లోజ్డ్గా ఉంది, కానీ బటర్ఫ్లైస్ అసలు ఏం కనిపించలేదు, ఒకటో రెండో ఉన్నాయి. ఇక్కడ ఇది స్నేక్, మనం దగ్గరగా చూస్తే కనిపిస్తుంది వీడియోలోని. స్నేక్ పార్క్ వెళ్ళారు. నాకు స్నేక్స్ అంటే చాలా భయం, నేను వెళ్ళలేదు, పిల్లలు చూసి వచ్చారు. Next tortoise at the last ఇక్కడ మొసలి చూసి.